హలో అండి, వింటర్ సీజన్ స్టార్ట్ అయింది కదా. ప్రతి ఇంట్లో కూడా పిల్లలకి పెద్దవాళ్ళకి జలుబు చేస్తూ ఉంటుంది. అందుకనే మనం ఈ సీజన్లో ఇట్లా మిరియాల చారు పెట్టుకొని తింటూ ఉండాలి. అప్పుడప్పుడు పిల్లలకు కూడా పెడుతూ ఉంటే చాలా మంచిదన్నమాట. నేను ఇక్కడ 4 టమాటాలు, ఒక నిమ్మకాయ అంత చింతపండు వేసి మిక్సీ పట్టుకొని ఆ రసాన్ని తీసి ఇట్లా ఒక బౌల్లో వేసి మరిగిస్తున్నా. అందులో కొద్దిగా వాటర్ వేసి కొద్దిగా పసుపు, కరివేపాకు, కొత్తిమీర వేసుకొని ఇట్లా మరిగించాలి. ఆ లోపల మనం మిరియాల చారు కాబట్టి ఇక్కడ కొద్దిగా జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, ఇంకా ఒక ఎల్లిగడ్డ మొత్తం వేసేసుకొని ఇట్లా మంచిగా దంచుకోవాలి. వెల్లుల్లి కూడా చాలా మంచిదండి, ఖచ్చితంగా వెల్లుల్లి వేయడం మర్చిపోకండి. ఇది ఇట్లా మరుగుతూ ఉంటుంది. ఇది మరిగేటప్పుడు మనం ఇందులో కొద్దిగా మనం ముందుగా దంచిపెట్టుకున్న ఈ మిశ్రమాన్ని కూడా వేసుకోవాలి. కొద్దిగా తాలింపులో వేస్తాను. చూడండి, ఇట్లా ఎంత మరిగిస్తే అంత టేస్ట్ వస్తుందన్నమాట. ఈ సీజన్లో మాత్రం వీక్లీ 2 టైమ్స్ అన్నా ఈ మిరియాల చారు చేసుకొని తినండి. నేనైతే ఇక్కడ ఈ వెల్లుల్లి, జీలకర్ర, మిరియాలు కలిపిన ఈ ముద్దని ఇందులో వేస్తున్నా. వేసిన తర్వాత కూడా ఒక 5 మినిట్స్ అట్లా మరిగించుకోవాలి. అప్పుడే అంతా ఈ రసానికి పడుతుంది ఆ మిరియాల పౌడరు. ఇట్లా మూత పెట్టి సన్నని మంట మీద మంచిగా మరిగించుకోవాలి. చాలా మంచిదండి హెల్త్ పరంగా అయితే ఈ వింటర్ సీజన్లో చాలా మంచిది, అందరు కూడా తినండి. ఇప్పుడు దీనికి మనం తాలింపు వేసుకుందాము. ఇట్లా ఒక చిన్న కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ మాత్రం చాలా తక్కువగానే వేసుకోవాలి మిరియాల చారుకి. జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. మనం ముందు కూడా పచ్చిది జీలకర్ర వేసి దంచుకున్నాము, ఇప్పుడు కొంచెం పోపులో కూడా వేసుకోవాలి. ఇందులోనే ఒక 3-4 ఎండుమిరపకాయలు, ఉల్లిపాయ, కరివేపాకు, కొత్తిమీర వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యేటప్పుడు ఇందులో ఇంకా కొంచెం మనం ముందుగా నూరి ఉంచుకున్న ఆ మసాలా ఉంది కదా, మిరియాలు ఇంకా జీలకర్ర, వెల్లుల్లి, అది కూడా వేసేసుకుందాం ఇందులోనే. వేసి దీన్ని మంచిగా చిన్న మంట మీద మాడనీయకుండా ఈ తాలింపుని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడు కూడా మాడనీయొద్దు తాలింపుని. ఇట్లా చిన్న మంట మీద కలుపుతూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత మనం మరుగుతున్న రసంలో ఈ తాలింపును వేసుకుందాము. ఇట్లా తాలింపుని వేసేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి మిరియాల చారు. మిరియాలు, వెల్లుల్లి వేసి దంచుకొని వేయండి. అందులో కొద్దిగా పచ్చి జీలకర్ర కూడా వేసి దంచండి. అప్పుడే ఈ మిరియాల చారు చాలా టేస్టీగా ఉంటుంది.
చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చిందో. ఇది చూస్తేనే నోరూరుతుంది కదా. మీరు వింటర్ సీజన్లో ప్రతి ఇంట్లో కూడా ఖచ్చితంగా ఈ చారును వీక్లీ 2 టైమ్స్ చేసుకొని తినండి. మీ పిల్లలకు కూడా పెట్టండి. హెల్త్ పరంగా అయితే చాలా మంచిదండి. మంచి డైజెషన్ కూడా ఈ రసం. ఇట్లా ఇంకొక 5 మినిట్స్ మరిగించాలి. సాల్ట్ చూసుకొని తగ్గితే వేసుకోవాలి. నేనైతే ఇక్కడ కొద్దిగా సాల్ట్ తగ్గిందని వేసి ఒక 5 మినిట్స్ మరిగించిన. ఇది ఫ్రెండ్స్ ఖచ్చితంగా వింటర్ సీజన్లో తీసుకోవాల్సిన మంచి మిరియాల చారు. సూపర్ టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. నా స్టైల్లో నేను చేసిన మిరియాల చారు ఇది. నచ్చితే మా ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరు చూసినా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మాకు ఒక లైక్ ఇవ్వడం కూడా మర్చిపోకండి. ఇది ఫ్రెండ్స్ మా మిరియాల చారు నచ్చినట్టయితే ఖచ్చితంగా మీరు కూడా ఇట్లనే నేను చేసిన విధంగా చేసుకొని తినండి. ఒక లైక్ కూడా ఇవ్వండి. Thank you.